నమస్తే. అక్టోబర్ పది ఆశ్వయుజ మాస శుక్రవారం కృష్ణపక్ష చవితి రాత్రి పన్నెండు ఇరవై ఆరు వరకు, తదుపరి పంచమి. కృత్తికా నక్షత్రం రాత్రి పది యాభై ఐదు వరకు, తదుపరి రోహిణి నక్షత్రం. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది పదహారు నుండి తొమ్మిది మూడు మధ్య కలదు. సంకష్టాల చతుర్థి పర్వదినం శుక్రవారం కృతికా నక్షత్రం చత్రయోగం రాజ్యలాభం, రోహిణి మిత్రయోగం కార్యసిద్ధి కనుక ప్రయాణాలు అనుకూలం. పండుగలు ఇంట్లో జరపకపోవడం వలన దేవతల అనుగ్రహం పొందలేము. పండుగలు పర్వదినాలు వచ్చినప్పుడు తప్పకుండా ఇంటిలో యథాశక్తిగా పూజ చేయాలి. ప్రత్యేక నైవేద్యాలు నివేదించాలి. పండుగ వైశిష్ట్యాన్ని తెలుసుకోవాలి. పిల్లలకు కూడా చెప్పాలి. సూర్యోదయానికి ముందే స్నానం ఆచరించాలి. ఆ రోజు చేసే పూజ, జప, తప లేదా ఇతర పుణ్య కార్యక్రమాలు వేల రెట్ల ఫలితమిస్తుంది. ఉదాహరణకు దీపావళి నాడు లక్ష్మీదేవిని పూజించడం వలన అమ్మవారు సులభంగా అనుగ్రహిస్తుందని గురువచనము. గోచారంలో కన్యా మీనరాశి వారికి గ్రహాల యొక్క సంచారము అనుకూలంగా లేవు. వీరు గ్రామదేవత ఆరాధన, కులదేవతా దర్శనం లేదా వినాయక స్వామివారిని భుజంగ స్తోత్రాలతో అర్చించడం వలన శుభం కలుగుతుంది. సంకష్టహర చతుర్థి నాడు వినాయక స్వామివారి ఆలయంలో ప్రదక్షిణలు చేస్తూ భుజంగ స్తోత్రాలతో, పంచరత్నమాల స్తోత్రాలతో, అష్టోత్తర శతనామాలతో వినాయకుడిని ఆరాధించడం వలన విఘ్నాలు తొలగి పనులు ముందుకు సాగుతాయి. జై శ్రీరామ్.